జులై ఇరవై ఒక్క ఆదివారం గురు పౌర్ణమి సంపూర్ణ పూజ విధానం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. జూలై ఇరవై ఒకటి ఆదివారం శక్తివంతమైన గురు పౌర్ణమి పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమగా మనం జరుపుకుంటాము. ఈ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో చేసే పూజ వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలానే మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఇంటిని పసుపు నీటితో శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పాపిటల్లో కుంకుమ ధరించి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఆ మహాలక్ష్మిని పూజించడం వల్ల విశేషమైన లక్ష్మీ అనుగ్రహం మీకు లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత మీ మనసులోని కోరికను ఆ భగవంతుని చెప్పుకునే సమయంలో మీ చేతిలో అక్షంతలను తీసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షంతలు మీ తలలపై చల్లుకోండి. ఇలా చేస్తే ఆ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ రోజున చేసే పూజలో తులసి దళాలను ఖచ్చితంగా ఆ శ్రీ మహావిష్ణువుకి సమర్పించండి. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగిం చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టిన చాలు. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు ఎంతో శక్తిని కలిగి ఉంటాడు. ఈరోజు మీ మనసులో కోరికను తలుచుకుని ఆ చంద్రుడికి నమస్కారం చేయడం వలన మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. ఆ చంద్రుని కిరణాలు మీ శరీరం పడేటట్టు చూసుకోండి. ఇలా చేయడం వలన మీలో నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకోవడం అన్ని విధాలుగా శ్రేయస్కరం. ఈరోజు గుడిలోనికి వెళ్లి ఆ దైవ దర్శనం చేసుకున్న తర్వాత పండితుల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఈరోజు ఎవరైతే పండితుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారో వాళ్ళకి జీవితంలో రాజయోగం కలుగుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తల్లిదండ్రులు దైవ సమానులు. అందుకని ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్న కూడా మీకు విశేషమైన అదృష్టం కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో భగవంతుని పూజించి మీ గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపాలను వెలిగించండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు మీ కుటుంబానికి లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించడం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. నదీ స్నానం చేయడం వీలు కుదరని వాళ్ళు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగా, గోదావరి, కావేరి అని నదుల పేర్లు జపిస్తూ స్నానం చేయండి.
ఇలా జపిస్తూ స్నానం చేయడం వలన కూడా నదీ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు అని నమ్మకం. అందుకని ఈరోజు రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి రావి చెట్టుకి నమస్కారం చేసుకోండి. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్లి కొబ్బరికాయను కొట్టండి. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. ఎవరైతే ఈ రోజు గుడిలో కొబ్బరికాయ కొడతారో వారికి సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.